ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే మనం ఒక విషయం తెలుసుకుందాం. మైల అంటూ లేని పవిత్రమైన వస్తువులు ఏమిటో తెలుసా? ఇవి దేవతలకు నైవేద్యంగా సమర్పించే పవిత్ర పదార్థాలు. అయితే చూడండి, పసుపు దేవుని పూజకు ఉపయోగిస్తాం. కుంకుమ కూడా అంతే, దేవుని కుంకుమ పూజకు ఉపయోగిస్తాం. పువ్వులు, అలాగే పళ్ళు, తమలపాకులు, పాలు, పెరుగు, తేనె, తులసి అంటే తులసి దళాలు, గంధం చెక్క, నెయ్యి, ఆవు నెయ్యి అనమాట. ఆవు నెయ్యి ఏదైనా సరే, కూరగాయలు, ఇవన్నీ కూడా భగవంతుని పూజకు ఉపయోగిస్తాము. వీటికి అంటూ ఆచారం ఉండదనమాట. ఎప్పుడూ కూడా పవిత్రంగానే ఉండే పదార్థాలు. వీటిని మైల అశౌచం అనేది వీటికి ఉండదు. దేవాలయాల్లోనూ పేరంటాల్లోనూ ఇచ్చిన పసుపు కుంకుమలను ఏ పరమార్థం కొరకు ఇచ్చారో దానికే ఉపయోగించాలి. అంతేగాని పసుపును కూరల్లోనూ కుంకుమను దైవ పూజకు వాడుకో.